అల్లా మీద ఒట్టు, నేను ఒంటి చేత్తో భారత్ని ఓడిస్తాను రేపు T20 world కప్లో అని చెప్తున్నాడు ఉస్మాన్ తారిక్. ఈ పాకిస్తాన్ స్పిన్నర్ చేసేటటువంటి వ్యాఖ్యలు ఎంత ఇదిగా ఉంటాయంటే మింగడానికి మెతుకు లేదు కానీ మీసాలకి చంపంగి నూనె అన్నట్లుగా ఉంటుంది ఈ పాకిస్తాన్ యొక్క క్రికెట్ తీరు, పాకిస్తాన్ నాయకుల తీరు. మీరు ఫస్ట్ వచ్చి ఆడాలి కదా, మీరేమో ఆడము ఏం చేయము అంటారు. అసలు మీ ప్రభుత్వం అనుమతులు ఇచ్చిందో లేదో తెలియదు. నువ్వు ఒంటి చేతితో ఓడిస్తానంట. ఒంటి చేతితో ఓడంటే మీరు రెండో చేయి ఏమైందిరా? రెండో చేయి కాకిలు ఎత్తుకెళ్ళా లేకపోతే ఎక్కడైనా పోగొట్టుకున్నావా? ఇలాగే ఛాంపియన్ ట్రోఫీలో కూడా ఓవర్ యాక్షన్ చేసి మొత్తం గుద్దించుకున్నారు. బూమ్రా ఓవర్లోనేమొచ్చేసి 6కు 6 సిక్స్లు కొంటాను అన్నటువంటి మీ టీంలో ఉన్న వాళ్ళే డెక్అవుట్లు అయిపోయారు. ఇప్పుడు అభిషేక్ శర్మ యొక్క పెర్ఫార్మెన్స్ చూసి ఒక్కొక్కడికి కారిపోతుంది. మేము రాము, బంగ్లాదేశ్ను మీరు ఆడించలేదు కాబట్టి మీరు ఒక విలన్గా తయారయ్యారు, మీరు బంగ్లాదేశ్ని ఎందుకు ఆడించలేదు కాబట్టి మేము కూడా ఆడమని ఇప్పటికే మీరు చుచ్చుపోసుకుంటూ భారత టీంను చూసి ఇంకా మళ్ళీ ఓడిపోయి ప్రపంచ దేశాల ముందు అలాగే పాకిస్తాన్ ప్రజల ముందు పరువు పోగొట్టుకునే కంటే ఆడకపోవడమే మంచిదని మీరు మీరే భయపడిపోయి మిమ్మల్ని మీరే అంటే మీకు మీరే ఒత్తిడి పెంచుకుంటూ అక్కడ ఉండిపోతున్నారు. మళ్ళీ మీరేమొచ్చేసి T20లో అల్లా మీద ఒట్టు, మేము మొత్తం ఒంటి చేతితో ఓడిస్తాం. రా, ఎవడొద్దన్నాడు, ఓడించు, ఫస్ట్ ఆడు. భారతదేశంతో గెలిచినా ప్రపంచానికి నువ్వు తెలుస్తావు, ఓడిపోయినా ప్రపంచం నీకు పరిచయం అవుద్ది, లేదా ప్రపంచంలో నువ్వు గొప్పడు అవుతావు. ఎందుకు? భారతదేశం లాంటి టీంతో నువ్వు ఓడిపోయినా గెలిచినా ఎదుర్కొన్నావని ఒక పేరు అయితే ఉంటుంది. మీరు సరైనటువంటి డిఫెన్స్ ఆడండి చాలు, భారత్ని ముప్పు తిప్పలు పెట్టండి, భారత్ గెలిచినా మీకే పేరు వస్తుంది. అలాంటి టీంతో ఆడితే మీకే గౌరవం. సరే గెలుస్తానంటావా, గెలువు. క్రికెట్లో ఇంతకుముందు పాకిస్తాన్ గెలిచిందిగా భారత్ మీద. క్రికెట్ని క్రికెట్లో చూడండి, మీరు గెలుస్తారు. క్రికెట్ని రాజకీయంతో ముడిపెడితే మీరు గెలవలేరు. రాజకీయం ఎప్పుడు చూపాలో ఎప్పుడు చూపకూడదో వాళ్ళు చూసుకుంటారు నాయకులు. మీకెందుకు పని లేకపోతే సరే, మీరు ఆట మీద దృష్టి పెట్టండి, మీరు ఆట మీద మాత్రమే దృష్టి పెట్టండి. ఎవరో ఒకరు గెలుస్తారు, ఎవరో ఒకరు ఓడిపోతారు. మధ్యలోకి అల్లాని తీసుకొస్తావు నీ ఇష్టం వచ్చినట్లుగా, ఒంటి చేతితో ఓడిపిస్తానంటావు. ఈ పనికిరాని వ్యాఖ్యలు చేసి మీరు విపరీతమైనటువంటి ఒత్తిడికి గురైపోతున్నారు. అసలు ఫస్ట్ మీరు T20లో ఆడుతారా ఆడరా అది చెప్పండి ఫస్ట్. మీ నాయకుడు ఇంకా ఏం చెప్పలేదు అంటున్నాడు కదా, నీకెందుకు మళ్ళీ తొందర? బంగ్లాదేశ్ ఆడట్లేదు కాబట్టి మేము కూడా ఆడమని మీరే అంటున్నారు. మొన్న అభిషేక్ శర్మ చేసినటువంటి పెర్ఫార్మెన్స్ చూసి ఇప్పటికే మీరు చుచ్చిపోసుకుంటున్నారు. మళ్ళీ ఏమొచ్చేసి మీరు ఒంటి చేతితో గెలిపిస్తున్నారు. కనీసం ఈ వ్యాఖ్యలైనా చేస్తే పాకిస్తాన్ ప్రజలు నిన్ను కొంచెం ఆదరిస్తారనే ఉద్దేశం తప్ప నువ్వు ఎలాగో రావు, గెలవలేరు, మీరు ఆడరు, వచ్చినా ఓడిపోతాము, మీలో మీరే ఒత్తిడి పెంచుకుంటున్నారు. ఇప్పుడు ఆ ఒత్తిడి ఎవరు పెంచుతున్నారంటే వీళ్ళలో వీళ్ళే పెంచుకుంటున్నారు. వెళ్తామా, ఆడతామా, గెలవగలమా, అసలు ఇండియాతో గెలిచి రాగలమా, ఓడిపోతే ఇక్కడ పరువు పోద్దేమో, వీళ్ళలో వీళ్ళే డిస్కషన్ చేసుకుని భయపడిపోతున్నారు. మీరు ఇంకేం క్రికెట్ ఆడతారు?